Hi, hello friends, welcome back to my YouTube channel. నేను మీ కవిత నారాయణ. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చూసారు కదండి, మా చెల్లెలు అయితే వచ్చింది. ఇద్దరం అయితే మేము వచ్చామండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. నైట్ మార్నింగ్ నైట్ వచ్చారు మా చెల్లి వాళ్ళు. మార్నింగ్ లేండి, నైట్ కాదు. మార్నింగ్ వచ్చి నన్ను సర్ప్రైజ్ అయితే చేశారు. మేము ఈరోజు తోట చూడ్డానికి అయితే వచ్చాము. మేము కూడా మాకు తోచినంతలో మేము కూడా పని చేయాలనేసి మా చెల్లి మేమైతే వచ్చామండి. పండగ అయితే ఈసారి సంక్రాంతి అయితే ఇంకా చింపేస్తాం. ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ అయితే ఉంటుంది. మరి వీడియో అయితే తీస్తానో లేదో తెలియదు కానీ మేమైతే ఫుల్ ఎంజాయ్ అయితే చేస్తామండి. మా పిన్ని వాళ్ళు ఇంక అందరూ అయితే వచ్చేసాం ఈరోజు తోట చూడ్డానికి.
చిన్నమ్మ.
ఏడవైంది మా చిన్న చిన్నమ్మ? ఏడకో ఆ లాస్ట్కి పోయిందండి. మా పెద్ద చిన్నమ్మని చూపిరు అక్కడ. మా పెద్ద చిన్నమ్మ అయితే అక్కడ ఉందండి. మా పెద్ద చిన్నమ్మ అండి ఇక్కడ. మా చిన్న చిన్నమ్మ అయితే ఇంకా అక్కడ ఉంది. మా తమ్ముడు భార్య వాళ్ళంతా మేమే లేండి, ఎవరు బయట వాళ్ళు అయితే ఎవరు లేరు, అంతా మేమే. సో ఇది ఫ్రెండ్స్, ఇదో చూడండి, గెలలు అయితే ఇలా ఉన్నాయి చూడండి. మా చిన్నాన్న వాళ్ళవి ఇవి తోట. బాగున్నాయి గెలలు అయితే. ఇంకా ఇవి ఒక 10-20 డేస్, ఈ మంత్ ఎండింగ్ కల్లా ఇవన్నీ కొట్టేస్తానండి. సో ఇది ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి. చూపించుదాన్న ఒకసారి అంతా ఇట్లా. ఈ గెలలు ఇట్లా చూపిద్దామన్నా.
రైట్, చూపిరా.
I mean గురించి చూపి. ఈ గెలలు అయితే ఇట్లా చెట్టు, ఈ గెల బరువుకి చెట్టు అయితే కింద పడిపోకుండా ఇలా తాళ్ళు అయితే కడతారండి. ఇలా ప్రతి ఒక్క చెట్టు చెట్టుకు గెల గెలకు తాళ్ళు కట్టుకుంటూ పోవాలి. ఈ వారి నుంచి ఆ వారి వరకు మొత్తము ఆల్మోస్ట్ తోట మొత్తం కట్టాలి. టమోటాలు అండి ఇప్పుడు ఆ తోటలో నుంచి తీసుకొచ్చిన, ఇప్పుడు మా చెల్లి వాళ్ళు తింటున్నారు. కొన్ని ఇంటికి తీసుకొచ్చాను అనమాట, చక్కెర వేసుకొని తిందామనేసి. దీంతో పచ్చడి పెడితే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. కడుక్కొని తినుమ్మా, అది మందులు కొట్టినది.
ఏ విష్ణు, తొలకం బరగలి నీళ్ళు.
ఆడ నీళ్ళు ఉన్నాయి. ఏదో గుమ్మడికాయ కూడా తెచ్చానండి ఒకటి ఇంటికి తీసుకుపోవడానికి. ఇదో అండి, ఆడ మా తమ్ముడు ఆడ పుష్పలాగా ఉన్నాడు చూడండి. వాడే పుష్ప, పుష్ప కాదు కానీ కటింగ్ హెయిర్ స్టైల్ అట్లా. కటింగ్ చేపించుకోమంటే అస్సలు చేపించుకోడండి.
<laughs>
అది డైలాగ్ చెప్పురా, దమ్ముంటే పట్టుకోరా.
దమ్ముంటే పట్టుకోరా షెకావత్, పట్టుకుంటే వదిలేస్తా సిండికేటు.
ఇంకోసారి.
ఫుల్ చెప్పు.
లే. ఎమ్మి ఫ్రెండ్స్, యాపిల్ కూడా పనికిరాదు దీని ముందు.
బాగున్నాయండి అసలు టేస్ట్ ఫుల్ కండతో చాలా అంటే చాలా బాగున్నాయి. వస్తున్నాం. చూడు పాప నాకు దాని ఒకటి. సో ఫ్రెండ్స్, ఇది చూస్తూనే ఉండండి. నీళ్ళు తీసుకురా పోండ్రా. మా పిల్ల గ్యాంగ్ యాడిడ్సి వచ్చినావురా?
వాళ్ళు ఇంట్లో ఉన్నారు.
ఆహా.
ఇక్కడ రావద్దు.
చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంది ఇక్కడ.
ఇది చూపి, స్టార్టింగ్ చూపి.
స్టార్టింగ్ చూడండి.
Starting friends.
Starting ఇలా పువ్వు పువ్వు లాగా మొగ్గండి అది.
దీని లోపల
దాని లోపల కాయలు వస్తాయండి గెల. ఇంకా ఇక్కడ సన్నగా ఉన్నాయండి, అసలుకి కాయలు ఇంకా సరిగ్గా ఊరలేవు ఇవి. ఇంకా ఫిబ్రవరి, జనవరి ఎండింగ్, ఫిబ్రవరి ఫస్ట్ వీక్ అట్లా ఉంటుందంటండి. అలా బాగా అయితే బాగున్నాయి. ఇక్కడ పచ్చని తోటలో వంట చేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. కానీ మాకు కన్వీనియంట్ లేదండి, ఇది వేరే ఊరు అయిపోయింది కదండి, అందుకోసమే అన్నీ అక్కడి నుంచి తేవాలన్నమాట. ఇది వచ్చేసి మొక్కజొన్న అండి, ఇది వేరే వాళ్ళది, మా తోట పక్కనే వేరే వాళ్ళది. ఇది మొక్కజొన్న చూడండి, పైరు ఎంత పచ్చగా ఉందో మొక్కజొన్న. చాలా అంటే చాలా ఆహ్లాదకరంగా సూపర్. డబ్బులు పెట్టి కొంటాము. కానీ అరటి పిలకలు కూడా చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఇవన్నీ కోసి ఇట్లా పాడేస్తారండి అరటి పిలకలను అయితే గిన. మనమైతే అక్కడ కొంటాము. నెక్స్ట్ ఇంకా ఆ చెట్టు ఇది పెద్దది గెల కొట్టేసి ఈ చెట్టు అయిపోతేనే పక్కనున్న ఈ చెట్టునైతే పెంచుతారండి. ఈ చెట్టును ఇంకా పెంచేస్తారు నెక్స్ట్. దన్నా ఏమన్నా చెప్పు దన్నా, మొన్న కాలువది చాలా బాగా ఉందన్నారు అందరూ, ఈసారి కూడా ఏమన్నా.
మళ్ళీ చెప్తా లెక్క.
సరే. మే టమోటా ఈమె కూడ్చిమే అంటే ఇక్కడంతా అంత బాగున్నాయి సైజు. ఇంగో.
బాగున్నాయి.
అసలు రాలేదు. ఏయ్, పట్టుకొని అట్లా కనపడకూడదు.
ఏం విష్ణు?
ఫ్రెండ్స్ ఇదండి ముల్లంగిలు చూడండి ఎన్నొట్టు ఇప్పుడే తెంపామన్నమాట. ఇక్కడ ఉండేటివన్నీ మా చిన్నమ్మ తెంపుకొని ఇంటికి పోయి కర్రీ చేసి మాకు పెడతాదంట.
ఫ్రెండ్ శనగ బుడ్డలు.
శనగ బుడ్డలు చూడండి ఎంత, ఇప్పుడే మా తమ్ముడు తీసుకొని వచ్చాడనమాట, వీడే తీసుకొని వచ్చింది. ఇప్పుడు ఇవి కాల్చి తింటాం మేము, చాలా రుచిగా ఉంటాయి.
యమ్మీ.
పదండి.